Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు అండి. నిన్న అసలు వీడియో పెట్టడం అవ్వలేదండి, చాలా బిజీగా ఉన్నాను, అందుకే కుదరలేదు. ఈరోజు వ్లాగ్లో నేను వినాయకచవితి ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను ఏమిటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తానండి. మా అబ్బాయి వచ్చాడండి, అలాగే మా అన్నయ్యని, మేనగోడల్ని, మేనల్లుడిని కూడా తీసుకురమ్మన్నానండి పూజ చేసుకోవడానికి. మేము అందరం కలిసి చక్కగా చాలా సరదాగా, అందులోనూ పిల్లలతో చేసుకుంటే చాలా సరదాగా ఉంటుంది కదండి ఏ ఏ పనైనా కూడా. ఆ వినాయకచవితి ఒకటి వాళ్ళకి సంబంధించింది, చక్కగా అందరం కలిసి చేసుకున్నామండి. చాలా సంతోషంగా అనిపించింది ఆ పిల్లలతో అలా చేసుకుంటే. మా మేనగోడలండి, మేమిద్దరం కలిసి హారతి ఇస్తున్నాం అనమాట. పక్కన నుంచున్నది అన్నయ్య అండి. ఈ విధంగా ఆ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. డెకరేషన్ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. ఏంటంటే మేము ఒక బొమ్మని మా వీధి చివర వినాయకుడిని పెడితే ఆ వినాయకుడికి ఒక మన దగ్గర ఉన్న మట్టి బొమ్మని, మనం మట్టి బొమ్మలు పెట్టాం కదండి స్టాలు, ఆ బొమ్మని ఒకటి అక్కడ ఇవ్వడం కూడా జరిగింది. అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ డెకరేషన్ అయితే ఈ రకంగా, అలంకరణ అయితే ఈ రకంగా చేసుకుని పూజ ముగించుకుని తర్వాత షాప్కి వెళ్ళండి. షాప్ దగ్గర కూడా దీపం పెట్టి అక్కడి నుంచి నేను ఏదైతే వినాయకుడిని మా వీధి చివర వినాయకుడిని నిలబెట్టారండి, ఆ వినాయకుడికి చిన్న వినాయకుడిని, అంటే మట్టి పూజ చేస్తారు కదండి, పెద్ద వినాయకుడిని పెట్టిన తర్వాత చిన్న వినాయకుడికి పూజ చేస్తారు కదా, ఆ వినాయకుడిని ఇస్తానని చెప్పాను. మొదటగా ఇంట్లో ఇలా పూజ చేసుకున్న తర్వాత అక్కడ షాప్కి వెళ్ళండి, దీపం పెట్టుకొని అక్కడ కూడా కొబ్బరికాయ అది కొట్టండి. అక్కడి నుంచి వినాయకుడిని తీసుకెళ్ళి అప్పచెప్పానండి. మా మోక్ష, మురారి మేము అందరం కలిసి సరదాగా ఇచ్చి వచ్చామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి అవన్నీ కూడా. ఏంటంటే ఈ సంవత్సరం వినాయకుడిని మట్టి వినాయకుడితో పూజ చేసుకోవడమే కాకుండా చాలామంది చేత మట్టి వినాయకుడిని వాడించడానికి అవకాశం నాకు లభించిందండి. ఆ వినాయకుడు ఇచ్చాడు, అది నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అసలు నేను వినాయకుడు బొమ్మలు తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటంటే, లాస్ట్ ఇయర్ అండి అందరినీ కూడా మట్టి వినాయకుడు వాడండి అని చెప్పానండి. ఎక్కడైతే పెద్ద వినాయకుళ్ళు పెడతారో వాళ్ళకు కూడా చెప్పాను మట్టి వినాయకుడిని వాడమని. కానీ వాళ్ళల్లో చాలామంది మట్టి వినాయకుడు దొరకలేదని చెప్పారండి. అందు గురించి అంత పెద్ద వినాయకుడు కావాలంటే మట్టి వినాయకుడు దొరకట్లేదా, అది ఎలాగైనా సరే మన సర్వీస్ తరపున, అంటే ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అనే సర్వీస్ ఉంది కదండి, మన సర్వీస్ తరపున అందుబాటులో ఉంచాలని నేను చాలా గట్టి ప్రయత్నం చేసి హైదరాబాద్ వెళ్ళి అక్కడ నిజంగానే మట్టితో చేస్తున్నారా లేదా ఆ వీడియోలన్నీ కూడా మీకు పెట్టాను కదండి. మట్టితోనే చేస్తున్నారని డిసైడ్ అయిన తర్వాత నేను అక్కడి నుంచి తెప్పించడం అయితే జరిగింది. చాలామందికి చెప్పానండి.
చాలామంది బుకింగ్ చేసుకున్నారు. బుకింగ్ చేసుకున్న వాళ్ళవే కాకుండా ఇంకా ఎక్కువ వినాయకుల్ని తెప్పించి మన షాప్లో పెట్టడమే కాకుండా బయట కంబాల చెరువులో కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేశాము. చాలా స్పీడ్గా అయిపోయినాయండి. మన షాప్లో అయితే ఒక్క రోజులోనే అయిపోయినాయి. అసలు బుధవారం లక్షవారం రోజే అయిపోయినాయి అండి. అక్కడైతే లక్షవారం పెట్టామండి స్టాలు, లక్షవారం అలాగే శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు కంబాల చెరువులో కూడా అయిపోయినాయి. అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా మేము వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత మా షాపులోంచి తీసుకొచ్చండి. ఇక్కడ మా వీధి చివర ఏర్పాటు చేశారని చెప్పాను కదా, అక్కడికి తీసుకెళ్ళి వినాయకుడిని అప్పచెప్పడం జరిగింది. ఏంటంటే ఇక్కడండి వినాయకుడిని, పెద్ద వినాయకుడిని మట్టి వినాయకుడిని పెడదాం అనుకున్నారండి. కానీ కొన్ని కారణాల వల్ల పెట్టడం అయితే జరగలేదు. ఆ కారణాలన్నీ విషయాలు చర్చించకూడదండి. కొన్ని విషయాలు అది దానివల్ల కొంచెం కాంట్రవర్సీలు అయిపోతాయి, అందు గురించి నేను మాట్లాడట్లేదు. అసలు నేను వినాయకుడిని తెప్పించడానికి కారణమే లాస్ట్ ఇయర్ వీళ్ళు భోజనాలు అన్నీ కూడా చక్కగా విస్తరాకు బఫే ప్లేట్ల్లోనూ అలాగే పేపర్ గ్లాసుల్లోనూ పెట్టారండి. కానీ మట్టి వినాయకుడు పెద్ద వినాయకుడు కావాలంటే దొరకలేదన్నారని అది దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉంచాలని ఈసారి పెద్ద వినాయకుడిని తీసుకొచ్చాను. కానీ ఇక్కడ పెద్ద వినాయకుడిని పెట్టించలేకపోయానండి. అంటే ఏమో ఏదైనా భగవంతుడి కృప ఉండాలండి. కాబట్టి చిన్న వినాయకుడిని నేను పూజ చేయడానికి నేనైతే ఇచ్చానండి. పెద్ద వినాయకుడిని ఇద్దామన్నా కూడా కుదరలేదు. ఆ విధంగా అయితే మేము ఇలా ఇలా వినాయకుడిని ఇక్కడ అప్పచెప్పి, ఇక్కడ డెకరేషన్ అది ఉంది కదండి, ఆ డెకరేషన్ అది కూడా నేనే కడి నుంచి పువ్వులు తీసుకొచ్చి చేశాను. వినాయకుడిని ఇవ్వడమే కాకుండా పూజా ద్రవ్యాలు అలాగే డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇచ్చానండి. ఆ వ్లా ఇంకొక వ్లాగ్లో అవన్నీ కూడా చూపిస్తాను. నేను ఎలా నిమజ్జనం చేశానో అది కూడా చూపిస్తానండి వేరే వ్లాగ్లో. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంవత్సరం వినాయక చవితికి నేను పెట్టిన స్టాల్ విశేషాలు అవన్నీ కూడా, అలాగే డెకరేషన్ కడియం నుంచి పువ్వులు తీసుకొచ్చి డెకరేషన్ చేసామండి. పన్నెండు గంటల వరకు మా వీధి చివర డెకరేషన్ అయితే చేయడం జరిగింది. ఆ విశేషాలు ఇంకొక వ్లాగ్లో చూపిస్తాను. ఈ రోజుకి ఇదే.